రాసలీల రాంబాబు కన్నా గురించి, D.N.R గురించి మాట్లాడే స్థాయి కాదు నీది. అసలు సత్తెనపల్లి నియోజకవర్గం గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నీ దోపిడీని తట్టుకోలేక, నీ అరాచకాన్ని తట్టుకోలేక ఇలాంటి చీడ పురుగుల్ని ఓడించాలని ఒకే ఒక లక్ష్యంతో ఎంతో మంది జగన్ పార్టీ నుండి ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీలోకి చేరారో ప్రజానికాన్ని మొత్తానికి తెలుసు. నువ్విప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నావో, D.N.R ని పర్సంటేజ్ల కోసం ఎంత ఇబ్బంది పెట్టావో అందరికీ తెలుసు. సత్తెనపల్లి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ గజ్జల సుధీర్ భార్గవ రెడ్డి లేకుండా నువ్వు ప్రెస్ మీట్ పెట్టడమే తెలుస్తుంది నీ అహంకారం.
నమస్కారం, నేను సత్తెనపల్లి తోట అంబికాని. నేను సత్తెనపల్లి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిని. ఇప్పుడు నిన్న జరిగిన ప్రెస్ మీట్లో అంబటి రాంబాబు గారు మాట్లాడిన మాటలు చాలా అమానుషం. ఎందుకంటే ఇప్పుడు కన్నా గారు చేస్తున్న అభివృద్ధి మాకు తెలుసు. సత్తెనపల్లిలో 2 కోట్లు పెట్టేసి సొంతంగా ఆయన సొంత నిధులతో మంచినీరు, వైద్యము, మరలా విద్య సరిపడిన అందరికీ సహాయం చేస్తున్నారు. మరి రాజ్యాంగేతర శక్తి అన్నారు D.N.R గారిని. ఆయన రాజ్యాంగేతర శక్తి కాదు, రాజ్యాంగ శక్తి. ఏ కార్యకర్త చేయని పని ఆయన చేశాడు. 2014 ఎలక్షన్ అప్పుడు కొంతమంది నాయకులు కలిసి ఆయన దగ్గరికి మాకు పార్టీ ఫండ్ కావాలని అడిగినప్పుడు అందరూ 5 లక్షలు 10 లక్షలు ఇస్తారనుకున్నారు. కానీ ఆయన ఇచ్చిన అమౌంట్ చాలా లక్షల్లో ఉంది. ఆయనకేం అవసరం? అది అధికారం వచ్చేందుకు తెలియదు. కానీ ఇంకో విషయం ఏంటంటే, మరి ఇప్పుడు ఈ 2019 ఎలక్షన్, 2024 ఎలక్షన్ అప్పుడు మరి ఏ కార్యకర్త కూడా మరి పార్టీకి ఏం అవసరం అని చూడాల. కన్నా గారు, కన్నా గారి పిల్లలు ప్రతి ఒక్క ఊరు తిరుగుతా ఓట్ల గురించి మాట్లాడు తిరుగుతున్నప్పుడు మరి అందరినీ గ్యాదర్ చేసి కమ్యూనికేషన్ చేసుకొని ఏ కార్యకర్తకి ఏం అవసరం, డీజిల్ అవసరమా, కార్లు అవసరమా, లేదా డబ్బు అవసరం, ఏం అవసరం అని చెప్పేసి ఆయన ఉండి ఒక నాయకుడిగా పనిచేశాడు. ఆయన రాజ్యాంగ శక్తి ఎందుకు అవుతాడు? మరి మీ తమ్ముడు ఎలక్షన్ గెలిచాక మీరు బిజీగా ఉన్నప్పుడు సత్తెనపల్లి వెళ్ళింది ఎవరు? మీ తమ్ముడు కాదా? మరి ఆయన ఆ రోజు అది మీ వైసీపీ కార్యకర్తలే అతను వద్దని చెప్పేసి అంబటి మురళి గారిని తరిమేశారు సత్తెనపల్లి నుంచి. మరి ఏ రోజు D.N.R గారిని తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు కూడా మీరు మాకు వద్దండి, మీ వల్ల మాకు ఇబ్బంది అని ఏ ఒక్క నాయకుడు మాట్లాడలేదు. ఇప్పుడు కన్నా లక్ష్మణ గారు ఊర్లో లేరు కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ కన్నా లక్ష్మణ కలిసి ఆ అప్లికేషన్ మీద సంతకం పెట్టి చేసి ఈ అప్లికేషన్స్ అక్కడ ఇవ్వంటే ఆయన మొత్తం గ్యాదర్ చేసి ఆ నిధులు ఎప్పుడు అయితే పార్టీ అది రేషన్ షాపులు కావచ్చు, ఏం కావచ్చు, మొత్తం ఒక కమిటీ లాగా రామస్వామి గారు, చౌట శ్రీనివాసరావు గారు, మరి పెద్దలు ఇక్కడ నాయకులు కొంతమంది కలిసి అందరూ చూసి ఎవరు పార్టీ పనిచేశారు, ఎవరు దీనికి వాళ్ళకి ఇచ్చారు కానీ ఏ పదవి అమ్ముకోలేదు. మరి మండల జెడ్పీటీసీ చైర్మన్ గా 40 లక్షలు డిమాండ్ చేసింది ఎవరు? మా పార్టీయా, మీ పార్టీయా? ఇంకొక విషయం వచ్చేసరికి బార్ల గురించి మాట్లాడారు. మరి ఒక మహిళను కూడా చూడకుండా బార్ వచ్చింది ఒక మహిళకి.
ఆ బారులో మరి ఆ బారు ఆమె నేను ఇవ్వను అని, దేవుడా నేను ఇవ్వను, నేను చేసుకుంటా అన్నా కానీ మరి ఆమెని ఎక్సైజ్ పోలీసులు పంపించి ఎంతో అరాచకం చేసి ఆమెని బార్ నుంచి తప్పించు సంతకం పెట్టి చేసి పక్కకి వెళ్ళే పరిస్థితి తెచ్చింది ఎవరు? మీరా మేమా? మేము ఇంకా వయసు అప్పుడు ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయండి, ప్రతి ఒక్కరు మీరు టోకెన్ వేయండి అని చెప్పేసి కన్నాగా పిలిపించారు. మరి ఇది ఎవరు అరాచకం చేస్తున్నారు, ఎవరు అక్రమం చేస్తున్నారో మీరు తెలుసుకోవాలి. మీ విజ్ఞతగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
అమ్మో.